చిన్నాడు రెడీ అయికేసి స్కూల్కి వెళ్తున్నాడు. ఒకసారి చూద్దాం రండి చిన్నాన్ని. దా చిన్న. చిన్నాడు స్కూల్కి వెళ్తున్నాడు, గుడూరు స్కూల్కి వెళ్తున్నాడు అనమాట చిన్నాడు. చిన్న మరి సంగతి చదువుకో, ఓకేనా? అందరి స్కూల్కి వెళ్ళ.
ప్రతి ఒక్కరు స్కూల్ కల్లా అందరూ నేను వెళ్తున్నా.
మీ స్కూల్ యా చిన్న? గుడూరా? స్కూల్ పేరు?
శ్రీ రాఘవేంద్ర స్కూల్.
శ్రీ రాఘవేంద్ర స్కూలా? ఓకే సర్లే, మరి సంగ వచ్చినా ఎవరితో కొట్లాడాక మరి సంగ చదువుకో పో. స్కూల్కి వెళ్తున్నాడు, ఇంకా వెళ్ళాడు చిన్నాడు. చందక్క మాత్రం వాడు రెడీ అవుతుంది, ఊర్లో స్కూల్కి వెళ్తుంది బడికి. చందక్క సామాన్లు ఇవి అన్ని ఇలా రెడీ అవుతుంది చూడే. ఈ డబ్బా ఇదంతా ఇవన్నీ చందక్కవే. ఈ డబ్బాలు ఇటువన్నీ ఒకసారి పోసి చూద్దాం కింద. ఇంకా బొట్టు పిల్లలు, ఇంకా ఇవన్నీ చందక్కవే. ఆ డబ్బాలు వేసి పెట్టుకుంటుంది. ఇంకా గోర్ల పెంటు, కుంకుమ, బొట్టు పిల్లలు, చంపిన్నీలు, కాటిక, బొట్లు, ఇది పౌడరా, టూపు, ఇది మరి బొట్టు పిల్లలు కూడా నోటి చిందక్కవే. ఆ డబ్బాలు అవన్నీ వేసేయాలంటుంది. వేసి చివరికి ఏడు పాపదు. సర్లే వేసి ఇస్తలే ఆగు. చందక్కి ఉన్నటి వాటిని వేసి ఇస్తున్నాం. మూత పెట్టు రితికో. నవ్వుతుంది చూడు ఎట్టున్నట్టు పెట్టియాలని. కచ్చిందు అన్నీ బొట్టి పిల్లలు అన్నీ రెడీగా పోదు టక్కన. నేను వాళ్ళనా నా బదులు చేనుకి ముందు నీకు పోతావా? అంచందు పౌడర్ తుడుచుకుంటుంది చందక్క, బాగా కట్టగొట్టుకుంటుంది చూడే.
చందక్క బొట్టు పిల్లలు పెట్టుకుంటుంది. కుంకుమ పెట్టుకుంటుంది. చందక్క కుంకుమ పెట్టుకుంటుంది ఇప్పుడు. అప్పుడు బొట్టు పిల్ల పెట్టుకున్నది. చందక్క గోర్ల పిండి పెట్టుకుంటుంది గోర్లకి. ఇటు చూపి చందు. అయ్యో, గోర్ల పిండి పెట్టుకొని బడికి పోతుంది మళ్ళీ. అయిపోయానా పెట్టుకుంటే? చందక్క కూడా బడి వానికి నిలువ పెట్టుకునింది. సరే. చందక్క ఆలు చెప్తుందంట. చందు, చెప్పు ఇప్పుడు, ఆలు చెప్పు.
అ, ఆ, ఇ, ఈ, ఉ, ఊ, రు, ఋ, ఏ, ఏ, I, ఓ, ఓ, ఔ, అం, అః, క, ఖ, గ, ఘ, ఞ, చ, చ, జ, ఝ, ఞ, ట, ట, డ, ఢ, ణ, త, థ, ద, ధ, న, ప, ప, బ, భ, య, మ, ర, ల, వ, శ, స, హ, ల, చ, బ, ర.
ఓకే, కరెక్టేనా చందు? చందక్క ఆలు చెప్పింది. సర్లే, ABCD చెప్పు.
చెప్తే ఇప్పుడు నేను.
మళ్ళీ చెప్పు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
కరెక్టేనా? యా, చందక్క కరెక్ట్ చెప్పింది. సర్లే చందు, టాటా చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు స్కూల్కి వెళ్ళండి, నేను వెళ్తా ఇప్పుడు.
నువ్వు వెళ్తున్నావా చందు?
మా ఛానల్ ఇప్పుడు ఛానల్ చేసుకోండి, Ramalingam. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఛానల్
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే బ్రో, ప్రతి ఒక్కరు మన ఛానల్ అనేది కొద్దిగా సపోర్ట్ చేయండి. మన పిల్లలు అందరం తీస్తూ ఉంటాం ఖచ్చితంగా. ఓకే, అందరికి టాటా చెప్పండి.
Hi friends.
ఏ రితిక్ గాడు. Okay bro. చందక్క బ్యాగులో కంపాసు అన్ని పెట్టుకుంటుంది.
కంపాస్ నా తల లోన పెట్టుకుంటాను ఫ్రెండ్స్. అట్టే బాటిల్ కూడా నాకు తీసుకుపోతాను బడికి. నీళ్ళు పట్టుకొని ఇక్కడ పెట్టుకుంటా. స్కూల్లో దబ్బేటప్పుడు అప్పుడు తానీకి ఫ్రెండ్స్. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొంటారు పిల్లలు.
ఇంకా వచ్చి లేకుంటారా చందు పిల్లలు?
పొద్దున్నే రారు.
పొద్దున్నే రారా? మరి అన్నం తిని పోతావా? కొద్దిసేపు ఉండి పోతావా? ఇంకా అన్ని రెడీ అయ్యి అన్ని పెట్టుకున్నావా? సర్లే.
ఒకటే తినేది అంతే.
అన్నం తినిపోయేదేనా?
7 గంటలకైతే పిల్లలు వస్తారు లోపలికి.
7 గంటలకు వస్తారా? ఎట్టుందో అన్నం తిని చెప్తావా చందు? తిను. ఇంకా అన్నం తిని స్కూల్కి వెళ్తావా? సర్లే. మరి అందరు చూస్తున్నారు తిందిరండి ఫ్రెండ్స్ అని చెప్పవే.
అందరూ తినరండి ఫ్రెండ్స్.
ఏం పెడతావు? పప్పు అనే పెడతావా అందరికి? సర్లే.
అమ్మ నిన్ను తీస్తాడే.
పోతే.
ఏంది?
గుడ్డి.
ఎంత అట్టంటే?
10.
5 రూపాయలు చందు, 5 తీసుకో.
మరి వానికైతే 10, కొడుకైతే నాకేందలేమా?
వాడు చిన్నాడు మరి, గుడూరికి దొవ్వ పోతాడు కాబట్టి 10 రూపాయలు ఇచ్చిన.
వాని కూడా వేయాలి, పడే కదా వాని కూడా.
ఒక 5 రూపాయలు తీసుకో చందు, 5 ఇస్తా. ఒక 5 తీసుకో, 5 రూపాయలు.
మళ్ళీ పలక కొనిద్దరా అంటే.
పలక ఇయ్యాలడికి ఇద్దరు సాయంత్రం కొనిత్తరా?
భలే ఉంది సూదరా.
ఏమో ఇవాళ తోట చదువుకో. ఆ? మరి పలక ఎప్పుడు కొనేలా? ఇప్పుడే ఆడైద్ది.
ఇప్పుడు రాసుకునే బడి కాడ.
తెచ్చుకుంటా వాడితే పలక. అట్ట చేయాలని అట్ట లేదా మరి పలక కొనియాలంటావు. పోతావా రోడ్డు దిక్కు మరి? పడు, తీసుకో. 100 తీసుకొని పోయి పలక తెచ్చుకో పో ఫస్ట్. అన్నం తింటాలకి పో. ఎట్టా కొనుక్కొచ్చుకున్నావా ఫస్ట్ పలక?
కొనుక్కొచ్చుకొని.
ఆ? ఈడ పెట్టి కాసి కొనుక్కోరా పో పలక. ఎట్ట ఆడది కొనుక్కొస్తావు? మంచిది పెద్దది కొనుక్కొనిరా. తెచ్చుకుని చందక్క పలక. డ్యాన్స్ చేస్తుంది.
నా బ్యాగ్ తేమా.
ఎంత పడ పలక చందు?
40.
40 రూపాయలా? ఇంకేం కొనుక్కుంటే?
నాకు 45 పెట్టుకుని అట్లా.
యా, కొత్త పలక కొనుక్కొచ్చుకోవచ్చు చందు. పైసా తెచ్చింది. ఏడుంది? యా.
మనం చేసే సీడుపత్తి చేను ఇదే అనమాట. కొద్దిగా మగ పూలు తక్కువ వచ్చింటే ఈ బాకెట్లో తెంపుకొచ్చినాడు మా నడపన్న. ఇక్కడ గుడ్లు ఉన్నాయి, అక్కడ ఈ మందులు, ఈ పెట్రోలు బాకెట్లు. ఇదే బాకెటా? ఈ పూల బాకెటనా? సర్లే. ఈ లాస్ట్ అనమాట మావి 6 సార్లు. ఇక్కడ 6 సార్లు ఉన్నాయి. ఇవే మగసార్లు. కొద్దిగా ఈ పొట్టివి అనమాట. 6 సార్లు ఉన్నాయి. నేను ఒక్కరిని మందు కొట్టలేనని ఈ పొట్టి కూడా ఇద్దరం కలిసి తొందరగా మందు క్రాషింగ్ కొట్టుకుని తొందరగా వెళ్ళి ఇంకా మందు కొడతాము. తొందరగా క్రాషింగ్ చేసుకొని వెళ్ళి కింద పోస్తావా? ఏ కొద్దిగా పూలు ఆరనని కింద పోసింది, సుంకురానని ఈ మగ పూలు. తొందరగా ఈ 6 సార్లు క్రాషింగ్ కొట్టుకొని మేము మాది మందు కొడతాము. ఇదే పుట్టిదే. ఈ బుట్టికి పూలు నింపుకోవాలి బ్రో తొందరగా. ఇవి సీడిపత్తికి మగ పూలు తెంపుకుంటున్నాను అనమాట. ఇది పూత పూత దిక్కేది సీడిపత్తి కొట్టడానికి. ఓకే, తొందరగా క్రాషింగ్ చేసుకొని మందు కొట్టాలి. తొందరగా మందు కొడతాం బ్రో. ఓకే బ్రో, మనమైతే చీడిపత్తి చేస్తున్నాం. పోపు దిక్కేది. ఇది సుంకన వాడి దీంట్లో ఉంటుంది. ఓకే చూపి బ్రో. ఈ పూలు బుట్టిలో ఇది మనం చేతిప్పటి దిక్కుతాం అనమాట. చేతిప్పటి అంటే ఇలా ఉన్నదాన్ని ఇలా సించుకొని ఇలా సించుకుంటాం. ఇలా సించుకున్న తర్వాత ఇలా పూలకి ఇలా ఉంటాయి కదా, ఇలా తీసుకొని కొడతాం, ఇలా తిప్పుతాం బ్రో. ఎవరి ఇష్టం వాళ్ళది, ఎలా అయినా కొట్టవచ్చు క్రాషింగ్ ఇది. ఇలా తిక్కాలన్నమాట. మీరు క్రాసింగ్ చేసేటప్పుడు ఫస్ట్ ఇదిగో ఇలా పువ్వు ఉంది కదా, ఇలా పట్టుకోండి. ఇలా పట్టుకున్న తర్వాత ఈ రెండేళ్ల మధ్యన ఇలా పట్టుకొని ఇలా పెరికి ఇలా కొట్టండి. మీరు ఎలా కొడతారంటే చాలా మంది ఇలా తీసుకాసి కిందగా ఇలా ఇలా కొడతారు. అలా కాదు, స్పీడ్ పని జరగాలంటే ఇలా తీసి ఇలా కొట్టాలి.
చాలా మంది ఇంకా మిగతా వాళ్ళు ఎలా అయినా కొట్టవచ్చు. నేను ఇంతసేపు కొట్టింది చేతి ఇప్పుడు ఇలా పువ్వు మడక పెట్టి ఇలా కొడతారనమాట. రా బ్రో చూపిస్తా. ఇంకా ఇలా ఇలా సుంచి కాసి ఇలా సుంచి ఇలా కొడతారు. మీ ఇష్టం, మీకు ఎట్టా అనుకూలమైతే ఇలా సుంచి అయినా కొట్టండి, ఎలాగైనా కొట్టండి, అది మీ ఇష్టము. ఎవరికి ఇష్టం ఉన్నట్టు వాళ్ళు కొట్టండి. కానీ క్రాసింగ్ మాత్రం బాగా కొట్టండి, బాగా మంచిగా కాయలు పడాలి రైతుకి. ఎందుకంటే మనం పగలల్లో వర్క్ చేసిన తర్వాత మన సాల్లో కాయ కనపడితేనే రైతు కూడా హ్యాపీగా ఉంటాడు అనమాట. అంత మనం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. ఓకే బ్రో, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేతి పిప్పడన్నా కొట్టండి ఇలా సుంచి కాసి, లేదంటే పోతూనన్నా కొట్టండి, ఎవరి ఇష్టం వాళ్ళది. సుంకు మాత్రం ఫుల్ బాగా కొట్టి చేనుకి కాయ బాగా ఇలా పెట్టి మంచి పేరు తెచ్చుకోండి బ్రో.
నవ్వుతారు ఊర్లో. అని గుద్దుతారు, నవ్వుతారు.
అస్తే బడి వేస్తే చందు.
వచ్చిందన్నమాట. చేను మొత్తం చూడండి, చిన్న చెట్టు ఉంది.